నిలువెల్లా గాయాలతో గాజా విధ్వంస గీతిక. మారణ హోమంలో అరవై ఏడు వేల మంది మృతి, ఇరవై ఏడు వేల మంది మృతి అని గాజా మాత్రం కల్లాసైపోయింది. రెండేళ్ల పాటు israel చేసిన బికార దాడుల్లో గాజాలో అరవై ఏడు వేల మంది దాకా మరణించారు. లక్షలాది మంది గాయపడ్డారు. గాజాకు కలిగిన గాయాలు, నష్టాల విధ్వంస గీతిక ప్రపంచాన్ని నివ్వెరపరుస్తుంది. israel చేసిన మారణ హోమం గురించి వింటే మతిపోతుంది. గాజాపై israel చేసిన నెత్తుటి సంతకం తాలూకు విధ్వంస చిత్రం ఇది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హామాస్ మెరుపు దాడులు చేసింది. పన్నెండు వందల మందికి పైగా israel పౌరుల ప్రాణాలను బలిగొంది. మరో రెండు వందల యాభై మంది ఇజ్రాయెల్ను బందీలుగా గాజాకు పట్టుకుపోయింది. దీంతో గాజాపై israel ప్రతీకార దాడులు చేసింది. రెండేళ్ల పాటు జరిగిన ఈ దాడులు గాజాకు తీరని నష్టాన్ని మిగిల్చాయి. లక్షలాది మంది పౌరుల జీవితాలను అతలాకుతలం చేశాయి. ఈ దాడుల్లో అరవై ఏడు వేల మందికి పైగా పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో సగం మంది మహిళలు, చిన్నారులు ఉన్నారు. గంటకు ఒక చిన్నారి చొప్పున ఈ మారణ హోమంలో సమిధులైపోయారు. ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల మంది గాయపడ్డారు. లెక్క పెట్టలేనన్ని గాయాలతో గాజా నెత్తురొడుతుంది, రోదిస్తూ బతికేడుస్తుంది. ఇక గాజా జనాభాలో తొంభై శాతం మంది నిరాశ్రయులయ్యారు. మరణ మృదంగంతో పాటు కరువు, సంక్షోభం, ఆకలి కేకలు కూడా గాజాని చుట్టుముట్టాయి. ఇక ముందు మూడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన గాజా భూభాగంలో ఇరవై ఒక్క లక్షల మంది పాలస్తీన్లను నివసించేవారు. ఈ రెండేళ్లలో ప్రతి పది మందిలో ఒకరు మృతి చెందారు లేదా గాయపడ్డారు. స్థానిక జనాభాలో ఇది దాదాపు పదకొండు శాతంతో సమానం. గాయాల తీవ్రత కారణంగా దాదాపు నలభై వేల మందికి పైగా పౌరులు శాశ్వతంగా దివ్యాంగులుగా మారిపోయారు. ప్రతి పది మందిలో ముగ్గురు ఆకలితో అలమటిస్తున్నారు. israel చేసిన బికార దాడులతో నాలుగు శాతం చిన్నారులు వారి తల్లిదండ్రుల్లో ఎవరినో ఒకరిని కోల్పోయారు. ఆహార అన్వేషణలో రెండు వేల మందికి పైగా పౌరులు మరణించారని గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. సరిపడ ఆహారం లేక చిన్నారుల పరిస్థితి దుర్భరంగా మారింది. కొందరి బరువు పుట్టినప్పటికంటే తక్కువగా నమోదైంది. ప్రతి నలుగురు చిన్నారుల్లో ఒకరు పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నారు. నూట యాభై నాలుగు మంది చిన్నారులతో సహా మొత్తం నాలుగు వందల యాభై తొమ్మిది ఆకలి చావులు బారిన పడడం కలిచివేసే విషాదం. israel దాడులతో గాజా శిథిల చిత్రంగా మారిపోయింది. ప్రతి పది భవనాల్లో ఎనిమిది దెబ్బతిన్నాయి లేదా నేలమట్టమయ్యాయి. అంతరిక్షం నుండి తీసిన చిత్రాలను ఆధారంగా చేసుకొని లక్షకు పైగా భవనాలు ధ్వంసమైనట్లు ఐరాస ఉగ్రగ్రహ కేంద్రం తెలిపింది. ప్రతి పది ఎకరాల పంట భూమిలో ఎనిమిది ఎకరాలు నాశనమయ్యాయి. israel దాడులను తప్పించుకునే ప్రయత్నంలో లెక్కలేనన్ని కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి. అనేక మంది ఆచూకీ గల్లంతైంది. ఇక israel విమానాలు, మిసైళ్ల దాడులతో కుప్పకూలిన భవనాల శిథిలాల కింద వేలాది మంది బతుకులు ఛిద్రమైపోయాయి. వాళ్ళు సజీవ సమాధి అయిపోయారు. రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు లాంటి మౌలిక సదుపాయాలు తొంభై శాతం కుదేలైపోయాయి. రెండు వేల మూడు వందల స్కూళ్ళు, కాలేజీలు, అరవై మూడు యూనివర్సిటీ భవనాలు దెబ్బతిన్నాయి. ఇక జర్నలిస్టులు, ఆరోగ్య కార్యకర్తలు, ఐరాస సిబ్బంది విషయంలో ఈ యుద్ధం చరిత్రలోనే అత్యంత ప్రాణాంతకంగా నిలిచిందని నివేదికలు తెలుపుతున్నాయి. వార్ కవరేజ్ కోసం వెళ్లి మూడు వందల మంది జర్నలిస్టులు మృతి చెందారు. నూట ఇరవై ఐదు హాస్పిటళ్లు నేలమట్టమైపోయాయి. పదిహేడు వందల ఇరవై రెండు మంది వైద్య సహాయక సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శాంతి ఒప్పందం ప్రతిపాదనతో ఎట్టకేలకు యుద్ధం ముగింపు దిశగా అడుగులు పడ్డాయి. ఈజిప్టు వేదికగా శాంతి గీతం వినిపిస్తుంది. అయితే గాజాకు అయిన గాయాలు ఎప్పటికీ మానేవి కావు. అవి మానవత్వంపై పడ్డ శాశ్వత మచ్చగా మిగులుతాయి.